Welcome to our channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది వాట్సాప్లో స్టేటస్ సేవ్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ లేదా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ సేవ్ చేసుకోవడానికి థర్డ్ పార్టీస్ యాప్స్ కానీ, లేదంటే సపరేట్గా ఏదైనా యాప్స్ అయితే యూజ్ చేస్తుంటారు కదా. చాలామందికి ఈ యాప్స్ అయితే తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. కాబట్టి దీనికోసం అయితే వీడియో చేస్తున్నాను. సో ఇందులో ఏంటంటే మనకి ఎంఎక్స్ ప్లేయర్ అనేది చాలామంది యూజ్ చేస్తున్నాం కదా. ఎంఎక్స్ ప్లేయర్లో మనకైతే ఇప్పుడు whatsapp status కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ సేవ్ చేసుకోవడానికి మనకైతే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో అవి ఏంటి, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం ఈరోజు టాపిక్.
సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎంఎక్స్ ప్లేయర్ ఓపెన్ చేసుకుంటే, సో ఆల్మోస్ట్ అందరి దగ్గర ఎంఎక్స్ ప్లేయర్ ఉంటుంది వీడియోస్ వాచ్ చేసుకోవడం కోసం. ఒకవేళ లేకపోతే ఎవరైనా దగ్గరైనా సరే చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ఎంఎక్స్ ప్లేయర్ అయితే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకున్నట్లయితే దీని యొక్క ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. పైన మనకి చూసుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ లోగో అలాగే వాట్సాప్ లోగో కనిపిస్తున్నాయి కదా. సో ఈ రెండింటిలో కూడా మనం యూజ్ చేసి మనమైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కానీ స్టోరీస్ కానీ అలాగే మన వాట్సాప్లో వచ్చేటువంటి స్టోరీస్ని అంటే ఎవరికైనా సరే ఎవరిదైనా మనకి స్టేటస్ నచ్చినట్లయితే వాళ్ళు సెండ్ మీ అని చెప్పేసి మనం అడగడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి అలా అడగకుండా మనమైతే ఎక్కడి నుంచి అయితే ఆ యొక్క స్టేటస్ని సేవ్ చేసుకోవచ్చు. సో వాట్సాప్ మీద క్లిక్ చేద్దాం. వాట్సాప్లో స్టార్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే మన వాట్సాప్లో వచ్చినటువంటి స్టోరీస్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సో మీకు ఇక్కడ నా దీంట్లో వచ్చినటువంటి స్టోరీస్ అయితే ఇవ్వండి. సో ఇక్కడ మనకి ప్రతి వీడియో మీద కూడా పైన కార్నర్లో మనకి ఒక డౌన్లోడ్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకైతే వీడియో అయితే డౌన్లోడ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు నచ్చినటువంటి వీడియోని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా. సో దీని మీద ట్యాప్ చేసి మనమైతే మన యొక్క ఇన్స్టాగ్రామ్లో ఏదైతే వీడియో మనకు నచ్చిందో దాని యొక్క లింక్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసినట్లయితే మనకైతే ఆ వీడియో అయితే డౌన్లోడ్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే వాట్సాప్ అలాగే ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ కానీ రీల్స్ కానీ మనమైతే ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని హ్యాపీగా యూజ్ చేసుకుని వాచ్ చేయొచ్చు. సో మనం వాట్సాప్ సేవర్లో సేవ్ చేసుకున్నటువంటి వీడియోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని అయితే మనం ఇక్కడ సేవ్డ్ కంటెంట్లో చూసుకొని ఇక్కడ నుంచి మనం షేర్ బటన్ కనిపిస్తుంది కదా కింద కార్నర్లో, ఇక్కడ నుంచి మనమైతే వాట్సాప్లో మన స్టోరీగా పెట్టుకోవడం కానీ లేదంటే మనం ఎవరికైనా సెండ్ చేయడం కానీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనమైతే సేవ్ చేసుకున్న వీడియోస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టెక్నాలజీ అలాగే సమ్ ఎర్నింగ్స్ కోసం అయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఉండండి, చాలామందికి అప్డేట్స్ అయితే వస్తుంటాయి. So thank you for watching this video.